Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో సత్యనారాయణ డైరీ ఫామ్ నుండి ప్యూర్ ముర్రా గేదెల్ని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. క్వాలిటీల పరంగా చూసుకున్నట్లయితే అన్నీ కూడా ఫస్ట్ అండ్ సెకండ్ లాక్టేషన్ సంబంధించినవి మంచి హెవీ సైజు గేదెలు. పాలు కూడా రోజుకి 12 నుండి 16 లీటర్లు, రోజుకి 12 నుండి 16 లీటర్ల వరకు పాలు పిండే కెపాసిటీ కలిగిన గేదెలు అయితే బ్రదర్ యొక్క ఫామ్లో 365 డేస్ అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. సుమారుగా మనం 2.5 ఇయర్స్ నుంచి బ్రదర్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. ప్రతి ఒక్క వీడియోస్ కూడా చాలా మంచి రెస్పాన్స్ రావడం జరుగుతుంది. కోళ్ళకు సంబంధించిన వీడియోస్ ఎలాగైతే రెస్పాన్స్ వస్తుందో దీనికి కూడా ఖచ్చితంగా మీ యొక్క సపోర్ట్ని అందించండి. ఎందుకంటే రైతులకు సంబంధించిన వీడియోస్ కాబట్టి నేను గేదెలకు సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క సపోర్ట్ని అందించండి. బ్రదర్ యొక్క ఫామ్లో 365 డేస్ ప్యూర్ ముర్రా గేదెలు, అలాగే హెచ్ఎఫ్ మరియు జెర్సీ ఆవులు అయితే అందుబాటులో ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. క్వాలిటీ కలిగిన గేదెలు మరియు ఆవులు మాత్రమే అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా ఫస్ట్ అండ్ సెకండ్ లాక్టేషన్ సంబంధించినవి, మంచి హెవీ సైజులు, మంచి బలాలకు సంబంధించిన గేదెలు అయితే అందుబాటులో ఉండడం జరుగుతుంది. బ్రదర్ యొక్క ఫామ్లో కొత్తగా ఎవరైనా ఫార్మింగ్ చేసుకునేవారు తీసుకోవాలనుకున్నా కూడా చాలా మంచి అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఒకవేళ ఫార్మింగ్ తెలియకపోయినా కూడా ఫార్మింగ్ ఎలా చేసుకోవాలి ఏంటనేది సలహాలు సూచనలు తీసుకున్న రోజు ఇస్తారు. అలాగే తర్వాత మీకు ఏదైనా తెలియకపోయినా ఫోన్ చేసినా కూడా కంటిన్యూస్గా సలహాలు అయితే ఇవ్వటం జరుగుతుంది. 365 డేస్ అవైలబుల్గా ఉంటాయండి. మీరు ఒకవేళ గేదెని తీసుకున్నా ఆవుని తీసుకున్నా నచ్చకపోతే 20 రోజుల్లోపు మీరు అదే గేదెని కానీ లేదా ఆవుని కానీ బ్రదర్ యొక్క ఫామ్కి తీసుకొచ్చి మాకు ఇది నచ్చలేదు అని అంటే మరో గేదెని అదే స్థానంలో మరో గేదెని అయితే తిరిగి చెల్లిస్తారు. చాలా మంచి ఆఫర్ ఇది కూడా. అలాగే పాలు 2 లేదా 3 పూట్ల లేదా కుదిరితే ఇంకో పూట కూడా అదనం మీరు చెక్ చేసుకోవచ్చండి. మీకు నచ్చినంత వరకు, మీకు నమ్మకం కుదిరినంత వరకు పాలు చెక్ చేసుకొని తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. బ్రదర్ యొక్క ఫామ్లో ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన వెహికల్ కూడా అందుబాటులో ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇతర రాష్ట్రాలకు కూడా చేయగలుగుతారు ఫ్రెండ్స్. ఇతర రాష్ట్రాలకు కూడా ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారు. అలాగే ముందు గేదెలకు సంబంధించిన కాస్టులు చూసుకుందాం, ఆ తర్వాత ఆవులకు సంబంధించిన కాస్టులు చెప్తాను. గేదెలకు సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే 85,000 రూపాయల నుండి 1,30,000 రూపాయల వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 85,000 రూపాయల నుండి 1,30,000, 1,35,000 వరకు వీటి యొక్క క్వాలిటీని బట్టి, పాల కెపాసిటీని బట్టి కాస్ట్లు అనేది నిర్ణయిస్తారని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఏది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదండి, ఖచ్చితంగా మీరు బేరాలాడి నచ్చితేనే తీసుకోవచ్చు. ఆవులకు సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే 45,000 రూపాయల నుండి 45,000 రూపాయల నుండి 70-75,000 వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 45,000 రూపాయల నుండి 70 నుండి 80,000 రూపాయల మధ్యలో ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. మీకు నచ్చితేనే తీసుకోవచ్చండి, నచ్చకపోతే తిరిగి మళ్ళీ చెల్లిస్తారు. ఇది చాలా మంచి ఆఫరు. మీరు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకునే ఫెసిలిటీ ఉంది. కాకినాడ జిల్లా రాజమండ్రి మండలం, కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ ఫ్రెండ్స్. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ నుండి సత్యనారాయణ డైరీ ఫార్మ్స్ అండి. కావాలి అనుకున్న వారు సత్యనారాయణ అన్నగారి నెంబర్ని వీడియో టైటిల్ ఇవ్వడం జరిగింది. సంప్రదించి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.